కార్యక్రమాలు నిర్వర్తించవలసిందిగా ప్రభుత్వాల యొక్క ఆదేశాలు. ఈ ఆదేశాల ప్రకారం నిన్న ముఖ్యంగా పాఠశాల స్థాయిలో ఘర్ ఘర్ కా తిరంగా పేరుతో వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు భాగంగా మండల స్థాయిలో కాన్స్టిట్యూషన్ లెవెల్లో భారీగా విద్యార్థిని విద్యార్థుల యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా మండల స్థాయి అధికారులైనటువంటి గౌరవ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారి యొక్క ఆధ్వర్యంలో మండల స్థాయిలో, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఈరోజు భారీ ర్యాలీలు నిర్వహిస్తూ ఎవరైతే మన దేశ స్వతంత్రం కోసం పాటుపడ్డారో, ఎవరైతే మన దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించారో అటు వారి అటువంటి వారి యొక్క త్యాగాన్ని కీర్తిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని, అదేవిధంగా పుర ప్రజలు అందరూ కూడా ఈరోజు ఈ గరు గరుగా తిరంగా ర్యాలీలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మన మండల స్థాయిలో ముఖ్యంగా నిన్ననే మన మండలానికి సంబంధించి గౌరవ తహసీల్దార్ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు కొత్తగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఛార్జ్ తీసుకున్న వెంటనే మొట్టమొదటిసారిగా వాళ్ళ ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో కావచ్చు, విద్యార్థుల్లో కావచ్చు, పుర ప్రజల్లో కావచ్చు, భారత స్వతంత్రం పట్ల, భారతదేశం పట్ల, అదేవిధంగా ఎవరైతే స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళ పట్ల భక్తి భావాన్ని విద్యార్థులందరిలో కూడా కలిగించాలి, స్వతంత్ర ఉద్యమం యొక్క స్ఫూర్తిని ప్రజలందరిలో కూడా కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మండల విద్యాశాఖ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసినటువంటి, పూర్తి చేయడానికి, జరుపుకోవడానికి సహకరించినటువంటి జడ్పీహెచ్ఎస్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఉర్దూ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, కస్తూరిబా పాఠశాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థినులకు, అదేవిధంగా మోడల్ స్కూల్ నుంచి విచ్చేసినటువంటి విద్యార్థినులకు, వాళ్ళ యొక్క ఉపాధ్యాయ బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మొట్టమొదటిసారిగా మన మండల అధికారులుగా బాధ్యత తీసుకున్న వెంటనే వాళ్ళ యొక్క జీవితంలో మొట్టమొదటిసారిగా చాలా గుర్తుండే ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా మన మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వివిధ పార్టీ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, సర్పంచులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మరొక్కసారి పత్రికా విలేకరులకు, వీడియోగ్రాఫర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి. అదేవిధంగా మండల విద్యాశాఖ తరపున, మండల వివిధ అధికారుల తరపున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. మరొక్కసారి బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై హింద్. Thank you అన్నడాల్.
ఈరోజు మనకి ఆ, ఈరోజు ఎంపీడీఓ బాలాజీ కొత్తగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు విద్యాశాఖ వాళ్ళు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆగస్టు పదహైదు స్ఫూర్తి ప్రతి ఇంటా ఉండాలి, అది ప్రతిరోజు ఉండాలి, ప్రతి విద్యార్థికి ఉండాలి, ప్రతి పౌరుడికి ఉండాలి. ఈ స్ఫూర్తిని నిరంతరం కొనసాగించడానికి ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉపయోగపడతాయి. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి విద్యాశాఖ వారికి, మండల విద్యాశాఖ వారికి, హెచ్ఎంకి, అదేవిధంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, పేరెంట్స్ కమిటీకి, అందరూ ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తితో మరిన్ని కార్యక్రమాలు కూడా మన మండలంలో జరుపుకొని ఆగస్టు పదహైదు నాటికి అన్ని చక్కగా కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సిందిగా అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.